హాయ్ అండి, welcome to our channel M S Bujjamma vlogs అండి. నేను మీ లక్ష్మిని మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా ఎప్పుడు సుఖంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అయితే మన ఇంటికి రక్షణగా అంటే రకరకాల మనుషులు అనేది వస్తూ ఉంటారు. తెలిసిన వాళ్ళు, బంధువులు, ఫ్రెండ్స్, చుట్టుపక్కల వాళ్ళు, ఇరుగు పొరుగు వాళ్ళు అలా వస్తూ ఉంటారు. వాళ్ళ దృష్టి భావం అనేది ఎలా ఉంటుంది అనేది మనమైతే కనిపెట్టలేము. పైకైతే అందరూ మాట్లాడుతూనే ఉంటారు, కానీ ఎదుటి వాళ్ళ ఏడుపులు అనేది మనకి చాలా తగులుతాయి అన్నమాట అండి. అటువంటి ఏడుపుల నుంచి మనల్ని, మన ఇంటిని, పిల్లల్ని రక్షించుకోవాలి అంటే మనము గుమ్మడికాయ ఇంటికి కట్టింది కుళ్ళిపోతే కనుక ఎమ్మటే తీసేయాలండి. తీసేసి అమావాస్య వచ్చేంత వరకు అయితే ఎదురు చూసి అమావాస్య రోజు ఒక గుమ్మడికాయని తీసుకొచ్చుకొని ఉదయాన్నే సూర్యోదయానికి ముందైనా కట్టుకోవచ్చు, లేదంటే సాయంత్రం వేళ అయినా కూడా సంధ్య సమయంలో కూడా చక్కగా గుమ్మడికాయని తీసుకొచ్చుకొని శుభ్రంగా అయితే కడిగేసి మనం ఇలా పసుపుతోటి నిండుగా పసుపు అలంకరించి సింధూరం బొట్టునైతే సమర్ బొట్టు అనేది పెట్టుకోవాలన్నమాట అండి. అయితే సింధూరము ఆంజనేయ స్వామికి ఇష్టం కదా, సింధూరం బొట్టు పెట్టడం వల్ల మన ఇంటికి రక్షణగా ఉంటుందన్నమాట. అలాగే ఒక కొట్టే గుమ్మడికాయ కూడా తీసుకొచ్చి దాన్ని కూడా చక్కగా పసుపుతోటి, కుంకుమతోటి, సింధూరం గంధంతో అయితే ఇలా బొట్లు అనేది పెట్టుకున్న తర్వాత ధూపాన్ని అనేది చూపించాలన్నమాట అండి. ఇలా పూజ మనము ఇంట్లో అయినా చేసుకోవచ్చు, లేదు సమయం లేదంటే టెంపుల్కి అయినా సరే మనము ఈ బూడిద గుమ్మడికాయ అనేది టెంపుల్కి తీసుకొని వెళ్తే ఆంజనేయ స్వామి టెంపుల్కైనా లేదంటే అమ్మవారి టెంపుల్కైనా తీసుకొని వెళ్ళి అక్కడ పూజ చేయించుకొని మన ఇంటికి అనేది కూడా తెచ్చి కట్టుకుంటే కూడా మన ఇంటికి ఎదుటి వాళ్ళ ఏడుపులు అనేది తగలకుండా ఉంటాయి, మన ఇల్లు అనేది సురక్షితంగా ఉంటుందన్నమాట అండి. సో తప్పకుండా అయితే ధూపాన్ని అయితే అమావాస్య రోజు ఇల్లంతా కూడా చూపించాలి. ఇంకా పాడైపోయిన గుమ్మడికాయ అయితే ఎమ్మటే తీసేసి ఇలాగా ప్రతి అమావాస్యకైనా లేదంటే అప్పుడప్పుడైనా సరే గుమ్మడికాయ పాడైపోయినప్పుడైతే ఎమ్మటైతే తీసేసి ఇంకా అమావాస్య రోజు అయితే గుమ్మడికాయ కట్టుకోవాలి. ఇంకొక నిమ్మకాయ కూడా రెండు ముక్కలు కట్ చేసి కాస్త పసుపు కుంకుమ అనేది నిమ్మకాయ చెక్కల మీద వేసి మన గుమ్మానికి అటు ఇటు పెట్టుకోవాలండి. దాని తర్వాత హారతి ఇవ్వాలి. సో ఇలా ఈ విధంగా అయితే మనం చేసుకుంటుంటే మన ఇంటికి ఎటువంటి దిష్టి అనేది తగలకుండా మన ఇంట్లో ఉన్న నెగిటివ్ కూడా బయటకు వెళ్తుంది. నచ్చితే లైక్ చేయండి.